ఉంది.
సార్ ఇప్పుడు అదే విషయం, అదే పాయింట్కి వస్తుంది.
ఇంకొకటి
ఇప్పుడు బాబు గారు ఒక విషయము, మీరు అన్నట్టు సినిమాలను నమ్మకూడదు, సినిమాలు అంటే ఓకే, ఇదంతవరకు బాగుంది.
ఆ!
కానీ అదే సినిమాలకు సంబంధించినటువంటి ఒక పైరసీ జరిగినటువంటి ఐబొమ్మ రవి సినిమాలని, పేదోడి సినిమాలని, పెద్దోడి సినిమాలని పేదోళ్ళకి ఫ్రీగా ఇచ్చినట్లు ఐబొమ్మ రవి చేసినటువంటి ఏదైతే ఉందో పేదోళ్ళు వ్యతిరేకిస్తున్నారు, పెద్దవాళ్ళు వ్యతిరేకిస్తున్నారు. కానీ పేదోళ్ళు అతని దేవునిలాగా హీరో, ఐబొమ్మ రవి హీరో. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈరోజు ఐబొమ్మ రవికి ఉన్నటువంటి క్రేజీ అంతా ఇంత కాదు. అది సినిమాల ప్రభావం కాదంటారా బాబు గోగినేని గారు?
తప్పకుండా అండి. ఈ సినిమా వ్యసనము, వేలం వెర్రి కారణమే. రెండోది సినిమా దాన్ని ఇండస్ట్రీ అంటారండి. అది సినిమా రంగం. టెక్నికల్‌గా అది ఇండస్ట్రీ కాదు. ఇండస్ట్రీ అయితే దాంట్లో పనిచేసే వాళ్ళందరికీ పర్మనెంట్ ఉద్యోగాలొస్తాయి. వాళ్ళకి వర్క్ అవర్స్ ఉంటాయి.
Yes
7 గంటలు, 8 గంటలు బ్రేక్ ఉండాలి. వాళ్ళకి జాబ్ సెక్యూరిటీ ఉంటది. అదేమీ లేకుండా నడుపుతున్నారండి. వాళ్ళు వాళ్ళు డబ్బులు చేసుకోవటానికి ఈ వ్యాపార పద్ధతిని అవలంబిస్తున్నారండి. దానికి ఇండస్ట్రీ కాదు కాబట్టి బ్యాంకులు లోన్ ఇవ్వరు కాబట్టి రియల్ ఎస్టేట్ వాళ్ళు, మాఫియా వాళ్ళ దగ్గర డబ్బులు తెచ్చుకుంటున్నారండి. డీ గ్యాంగ్ ఇది ఫండ్ చేయని బాలీవుడ్ సినిమాలు ఉన్నాయా? లేవు కదా! అది హిందూ అయినా, ముస్లిం అయినా వాళ్ళు తెచ్చుకునేది డీ గ్యాంగ్ నుంచే కదా!
yes
so first మీరు దాన్ని నిజంగా ఇండస్ట్రీ చేయండి. చేస్తే దానికి రూల్స్, రెగ్యులేషన్స్, ఫైనాన్సింగ్ క్లారిటీ వస్తది. రెండోది, నేను 400 కోట్లు పెట్టి సినిమా తీశానని అక్కడ 50 కోట్ల మాల్ కూడా కనపడకుండా ఉంటది. ఎందుకంటున్నారంటారు? వేరే బ్లాక్ మనీని మార్చుకోవడానికి ఖర్చులు చూపించటానికి ఇదిగో నేను 400 కోట్లు ఖర్చు పెట్టాను అంటారండి. నేను బాగా నష్టపోయాను అంటారండి. ఎట్లా నష్టపోతావు నువ్వు? సినిమా రిలీజ్ కాకముందే నువ్వు డిస్ట్రిబ్యూటర్స్‌కి అమ్మేశావు. సో అబద్ధాలు చెప్పి మాట్లాడుతున్నారు. ఇది అట్లా ఉంచండి. అంటే మీకు అర్థమైంది కదా!
yes yes exact
cinema వాళ్ళంటే నాకంత ప్రేమ ఏమీ లేదు.
yes.
నా భార్య హీరోయిన్‌గా నటించింది. నాకు సినిమా వాళ్ళతో చాలా పరిచయాలున్నాయి. నేను ఓకే. నా భార్య పెళ్ళైనాక నటించింది. మామూలుగా పెళ్లి కాని వాళ్ళకే స్థానాలు అక్కడ ఉండేది.
ఏ ఏ ఏ ఆ సినిమా పేర్లు సార్?
ఆ బ్యాడ్ ఎంఎస్ రెడ్డి గారు తీశారండి 'అందం' cinema.
Sir sir
But the main point is this.
sir
నేను సినిమా రివ్యూస్ రాసేవాడిని. సినిమాని కళగా చూసి రివ్యూస్ రాసుకోవచ్చు. రాజమౌళి తీసేది మాస్ కన్జంప్షన్ కోసం అని నేను అనుకుంటున్నా. ఒకటే ఒక సినిమా చూశాను నేను ఆయనది. RRR చూశాను. నేను టికెట్ కొనుక్కుని చూశాను. ఐబొమ్మలో చూడలేదు. ఇక్కడ అందరూ ఐబొమ్మలోనే చూస్తా ఉన్నారు ఆస్ట్రేలియాలో.
sir
ఎందుకు అనంటే వాళ్ళ మీద నాకు ఎంత ఎంత వ్యతిరేకత ఉన్నా, లేదు అయిష్టంగా నేను మాట్లాడుతున్నా కూడా వాళ్ళకి హక్కులుంటాయి.
ఇప్పుడు అది రాజమౌళి కావచ్చు, ఇంకోళ్ళు కావచ్చు, ఓ సినిమాని కాపీ చేసి తీశారనుకోండి. చిరంజీవి సినిమాలు చాలా కూడా రీమేకులు అని చెప్తున్నారు. వీళ్ళందరూ ఈ సినిమాలకి రీమేక్ కానీ ఇంకెక్కడి నుంచో తెచ్చుకుని, ఏదో దొంగ అనే సినిమా ఉంటుందండి, ఆ సినిమా స్టోరీ అంతా దొంగతనం చేసిందేనంట.
సార్. <laughs>
ఇప్పుడు చిరంజీవి గారి సినిమా.
సార్.
ఇప్పుడు ఈ సినిమా నువ్వు తీసినప్పుడు వాళ్ళకి thanks చెప్పావా? ఎక్నాలెడ్జ్ చేసావా? ఇప్పుడు నువ్వు ఎంతసేపు ఇంటలెక్చువల్ ప్రాపర్టీ రైట్స్ అంటున్నావు కదా, ఒరిజినల్ సినిమా తీసిన వాడికి హక్కులు ఉంటాయి కదా, అవి నువ్వు దొంగతనంగా తీసేస్తే అది వాళ్ళ హక్కులు నువ్వు గౌరవించినట్టు అవుతుందా? కాదు కదా. కానీ నువ్వు ఎక్కడి నుంచైనా అప్పు తెచ్చుకున్నా, అరువు తెచ్చుకున్నా, నువ్వు సినిమా తీసావు, 1000 మంది కష్టపడ్డారు. ఈ రవి అనే అతను పోలీసులు చెప్పింది నిజమే అయితే అతను దొంగ. ఇప్పుడు వీళ్ళ మీద మన కోపం ఉందని దొంగల్ని సపోర్ట్ చేయకూడదు కదా. ఇప్పుడు వాళ్ళు కష్టపడి ఓ పని చేశారు, మీకు ఇష్టం లేకపోతే చూడొద్దు, నేను చూడను చెప్పాను కదా. ఇప్పుడు వాళ్ళనేదో నేను పనిష్ చేయాలి అని ఈ బికారీగాళ్ళు ఉన్నారు చూడండి, ఒట్టిగా చూడటానికి అలవాటైన వాళ్ళని మనం సపోర్ట్ చేయకూడదు. ఇప్పుడు ఒక రెస్టారెంట్కి వెళ్తారండి, రెస్టారెంట్కి వెళ్ళి బాగా తినేస్తారు. తినేసి నీ రేట్లు ఎక్కువ ఉన్నాయి నేను కట్టను పో అంటే ఎట్లా ఉంటుంది? లేదు కట్టకుండా బిల్లు వచ్చే లోపల మీరు తురుమన్నారు అనుకోండి, ఎట్లా ఉంటుంది? రైలు ఎక్కుతారు, వందే భారత్ రైలే ఎక్కుతారు, టికెట్ కొనకుండా ప్రయాణం చేస్తారు. ఈ దొంగ పనులే కదండి. అట్లాగే ఇది కూడా.
ఎందుకు
నేను ప్రత్యేకంగా నేను యూకేలో ఉన్నప్పుడు కానీ, ఇప్పుడు ఆస్ట్రేలియాలో కానీ నేను గమనిస్తుంది ఏంటంటే, బాగా డబ్బులున్న వాళ్ళు, ధనవంతులు, ఈ సినిమాకి డబ్బులు ఖర్చు పెట్టుకోగలిగిన వాళ్ళు కూడా ఐబొమ్మలో చూస్తున్నారండి.
వద్దు, మనవాడు వెళ్ళిపోదాం.
ఎందుకు చూస్తున్నారంటే ఆ మిగిలిన డబ్బులతో రేపు బియర్ తాగుదాం.
వస్తాను, ఇది మనవాడిది.
ఎస్.
డబ్బులు మిగుల్చుకున్నది జల్సాల కోసమని, ఓ మంచి పని చేయటానికి కాదు.
తెలుసా?
రెండోది, వీళ్ళందరూ ఏంటో తిక్క తిక్కగా రాబిన్ హుడ్ రాబిన్ హుడ్ అంటున్నారండి.
Thank you నాన్న.
అవును.
నా ఛాలెంజ్ ఏంటంటే, రేపో ఎల్లుండి ఎవడైనా రాబిన్ హుడ్ ఇంటి మీద IT రైడ్లు చేశారనుకోండి, రాబిన్ హుడ్ ఇంట్లో 3 కోట్ల రూపాయలు రొక్కం దొరకదండి, వీడింట్లో దొరికింది. రాబిన్ హుడ్ కరీబియన్ దేశాలకు పోయి ట్యాక్స్ కట్టకుండా ఉండే దేశంలో చేరి, ట్యాక్స్ కట్టకపోవటం అవకాశం ఇచ్చే దేశాలు లీగల్గానే చేస్తున్నాయి. సో నేను అది ఇల్లీగల్ అనట్లేదు. నువ్వు పేదవారికి డబ్బులు, పేదవారికి వెసులుబాటు కల్పిస్తున్నాను కాబట్టే నేను దొంగతనం చేస్తున్నాను అన్నవాడివి, నేను రాబిన్హుడ్ లాంటి వాడిని అని వేరే వాళ్ళలో ఇంప్రెషన్ ఇచ్చిన వాడివి. నీలో రాబిన్హుడ్ లక్షణాలు ఏమున్నాయి? నీ దగ్గర క్యాష్ ఉంది 3 కోట్ల రూపాయలు, వందల కోట్ల రూపాయలు నువ్వు సంపాదించావని పోలీసులు చెప్పటం.
నువ్వు ట్యాక్స్ కట్టకుండా ఉండే చోటకెళ్ళి అక్కడుండి అక్కడి నుంచి వేరే దేశాల్లో సర్వర్లను వాడుకుంటూ చేస్తున్నావు. ఈ గూడు పుటానికి ప్రజలకి మంచి చేస్తున్నాడు అన్న బిరుదు ఇవ్వటం అన్నది అన్యాయం. ఓకే. మళ్ళీ నేను అంటున్నానండి. ఈ సినిమా వేలం వరి. మీరు ఒక మ్యూజియంకెళ్ళొచ్చు. ఓ పార్క్‌కి, కబ్జాలు చేయని పార్కులు ఇంకా కొన్ని మిగిలున్నాయి గదా! వాటి మీద మీరు ఆ పార్కులకెళ్ళొచ్చు. పిల్లలతో ఇంటి చుట్టుపక్కల పిల్లలుంటారు. వాళ్ళతో ఆడుకోవచ్చు. ఇవన్నీ ఒక మంచి పుస్తకం చదవచ్చు. ఇవన్నీ వదిలేసి నాకు జీవితంలో ఇదే ఉంది. నేను తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ బానిసని అన్నాడు. ఎవడన్నా బుద్ధున్నోడు ఎవడైనా నేను బానిసనని చెప్పుకుంటాడండి?
Yes సరే.
అసలా స్వేచ్ఛ, స్వాతంత్రం, హక్కులు, ఆధునిక జీవితం అని మాట్లాడాల్సిన వాళ్ళు, నేను ఈ కదిలే బొమ్మకి నేను బానిసని. ఎటువంటి కదిలే బొమ్మ? దాంట్లో నేను మీరు ప్రశ్న అడిగే ముందు నేనేం చెప్తున్నాను? పెళ్లి కాని ఆడవాళ్ళకి అవకాశాలు ఇస్తారు వీళ్ళు అని. ఇప్పుడు దాంట్లో చాలా అర్థం ఉంది నేను అన్న మాటకి.
Yes yes
పెళ్లి కాని ఆడపిల్లల్ని తీసుకొచ్చి వాళ్ళని ఎక్స్‌ప్లాయిట్ చేసి చేస్తారు అని. నా భార్యకి అవకాశం వచ్చినప్పుడు మా కుటుంబంలోనే చాలామంది నో అన్నారు. నేను ఎందుకు నో అంటున్నారు? తనకిష్టం తను చేస్తది అన్నాను నేను. సినిమా ప్రొడ్యూసర్ నాకు టికెట్ పంపించాడు. నేను లండన్‌లో ఉన్నాను. నేనెళ్ళి చూశాను. అందరి సినిమా వాళ్ళు ఒకే రకంగా ఉండరు.
yes
చాలా గొప్ప వ్యక్తిని నేను చూశాను ఎంఎస్ రెడ్డి గారిలో. ఆయన ఒక తాతగారిలాగా పొద్దున్నొచ్చి 5ంటికి తలుపు కొట్టి జ్యూసులు తాగిచ్చి, మా అందరికీ జ్యూసులిచ్చి ఎళ్ళినంత అటువంటి మనిషి ఆయన. అందరు అట్లా కాదని గదా మనకి తెలుస్తా ఉంది.
yes exactly.
మరి అటువంటి వాళ్ళు తీసిన సినిమాలు చూడటానికి నువ్వు మొదటి 2 రోజుల్లోనే చూడాలని 1500 తగలేసుకుని, ఆ సినిమాలో నాకు పాప్‌కార్న్ రేట్ ఇంత, ఇది సినిమా టికెట్ గోలనా? పాప్‌కార్న్ గోలనా? అర్థం కాకుండా అయిపోయిందండి. నువ్వు 2 రోజులు ఆగి నువ్వు మూడో రోజు చూడొచ్చు.
అసలు కాదు, సారీ సార్, మధ్యలో వస్తున్నా, సారీ బాబు గోగినేని గారు, మీ అభిప్రాయంతో పూర్తిగా ఈ పాప్కార్న్ టికెట్ 1500 మీరు వ్యతిరేకిందని పూర్తిగా నేను సమర్థిస్తున్నా. ఈ కారణం చేతే ఆ పిల్లవాడు తల్లి చచ్చిపోయారు కదా పుష్ప 2కి.
Yes
ఇదే కారణం, ఇదే కారణం. అంత అక్కర్లేదు. బాబు గోగినేని గారు చెప్పేది ఏంటంటే సినిమాలకి అంత ప్రయారిటీ ఇవ్వక్కర్లేదు, పుస్తకాలు చదవాలి, బోల్డ్ అంత ఉంది ప్రపంచం. Thank you sir, please మీరు కంటిన్యూ చేయండి సార్.
అంతేనండి. నా పాయింట్ ఏంటంటే, ఇతను చేస్తున్నది మంచి కాదు. దొంగతనం ఎప్పుడూ మంచిది కాదండి.
yes
ఆకలితో ఉన్న వ్యక్తికి సహాయం చేయటానికి, పోతున్న చావుని ఆపటానికి అబద్ధం చెప్పటానికి కానీ, దొంగతనం చేయటానికి కానీ నైతికంగా జస్టిఫికేషన్ ఉందండి. ఆకలి తీర్చడానికి దొంగతనం చేస్తే తప్పు కాదన్నది నేను నమ్ముతాను.
ఓకే.
అట్లాగే వాదిస్తాను కూడా. అట్లాగే ప్రాణాలు కాపాడటానికి అబద్ధం ఆడటం అన్నది తప్పు కాదు. ప్రాణాలు కాపాడటం అన్నది ఆ నైతికత్వం ల్యాడర్‌లో అది ఇంకా పైనుంది.
ధన మాన ప్రాణం ఇస్తున్నాం. కరెక్ట్.
ఇవి తప్పించి ఎవడో పిచ్చోడికి, బికారిగాడికి నేను సినిమా ఫ్రీగా చూపిస్తున్నానంటే బికారీల సమాజంగా మనం ఉండకూడదు.
డన్. radha manohar das గారు, చివరిగా ఒక విషయం.
మనకిష్టం లేకపోతే చూడొద్దు. డబ్బులు లేకపోతే ఎళ్ళొద్దు. ఇంకో పని చెయ్యి.
ఎవడు వెళ్ళమన్నాడు?
అంతే.
అదేమన్నా వైద్యమా? కాదు కదా,
ఆ!
radha manohar das గారు సార్, చివరిగా ఒక విషయం.
అది వైద్యం కాదు కదా
సినిమాలో జరుగుతున్నటువంటి ఇంతకుముందుకు బాబు గోగినేని గారు, నువ్వు టికెటా లేకపోతే పాప్కార్నా, 5 రూపాయల పాప్కార్న్ని 500కు సినిమా థియేటర్లో ఇప్పుడు కొనుగోలు చేస్తున్నటువంటి పరిస్థితులు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. వీటిపైన రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, సినీ ఇండస్ట్రీ కావచ్చు, కొన్ని చర్యలు తీసుకున్నప్పుడు కూడా ఎక్కడ కూడా ఈ దోపిడీ ఆగలేదు. సినిమా దోపిడీని అరికట్టాలంటే సినిమా దోపిడీ కావచ్చు, ఇప్పుడు చేస్తున్నటువంటి ఐబొమ్మ రవి కావచ్చు, ఇలాంటి వారిపైన మీరు ఎలాంటి వ్యాఖ్యలు ఏం చెప్తారు radha manohar das గారు?
నానా. ఇప్పుడు ఈ ఒక పాయింట్ ఏంటంటే మన ఈ అదే పాప్కార్న్ టికెట్ ఈ విషయంలో ఎవ్వరు సినిమా వాళ్ళు ప్రమోట్ చేసుకుంటున్నారు, వీళ్ళందరూ వీళ్ళు ఫీల్ అయ్యి వెళ్తున్నారు. కాబట్టి వినోదాన్ని వాళ్ళు వినోదించడానికి కొనుక్కుని వెళ్తున్నారు. వాడు అమ్మేవాడు ఎంతకైనా అమ్ముతాడు, కుమ్మేవాడు కుమ్ముతాడు, అది వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత విషయం. ఇది వైద్యం కాదు మనం కామెడీ చేయడానికి, అవునా కదా? ఇది ఆహారం కాదు కామెడీ చేయడానికి.
అంటే సినిమాలు అనేది వినోదం కోసమా వ్యాపారం కోసమా అంటే?
వినోదం నీకు, వ్యాపారం వాడికి. ఏదో తెలుగు సామెత చెప్పనా, పోసేది ఒకందుకు పోతే తాగేది ఒకందుకు తాగాడని పూర్వం ఒక సామెత ఉంది పూటకోళ్ళ ఇంట్లో, అర్థమైందా?
ఓకే.
నువ్వు వినోదం పేరు, వాళ్ళేమి సమాజ ఉద్ధారకులు కాదు. ఇప్పుడు భారతీయుడి సినిమా గుర్తుందా? 30 ఏళ్ళు అయింది, అపరిచితులు వచ్చి ఎన్నాళ్ళు అయింది.
గురుగారు
జనం ఏమి అంత తొందరగా సినిమాలు చూసి ఉద్ధరింపబడ్డం అనేది జరగదు. అది సినిమా మాధ్యమాన్ని నేను ఇష్టపడతాను, సినిమాలు మన ప్రేరేపిస్తాయి. ఒక లవకుశ, ఓ సీతారామ కళ్యాణం, ఓ మాయబజారు, ఇలా ఇన్స్పైర్ చేసినటువంటి సినిమాలు వచ్చినాయి మనలో, అది వెరీ గుడ్.
ఐబొమ్మ రవి గురుగారు, ఐబొమ్మ రవి హీరోనా జీరోనా అంటే
ఇప్పుడు అతన్ని రాబిన్ హుడ్తో పోలుస్తున్నారా? అతను రాబిన్ హుడ్తో పోలుస్తున్నారా?
ఇప్పుడు అదే జరుగుతుంది చర్చ మొత్తం రెండు తెలుగు రాష్ట్రాల్లో.
ఎందుకు జరుగుతుందో చెప్పనా? ఒకడికి ఆకలేస్తుంది, ఎవడో దొంగతనం చేసి వాడికి కూడా కొంచెం పెట్టాడు. ఇప్పుడు ఈ దొంగతనం చేసి వచ్చినాడు ఆ పెట్టినోడికి దేవుడు కదా. ఇప్పుడు దేవుడు అంటావా?
ఇక్కడ యాక్చువల్గా ఇక్కడ ఏం జరుగుతుంది
కాదు కదా. ప్రసాద్ గారు చెప్పండి ఒక్క పాయింట్. ప్రసాద్ గారు, నేను ప్రసాద్ గారు ఒక్క క్షణం, మన ఇద్దరం ఉన్నాం కూడా, ఒక్క పాయింట్ చెప్పాలనిపిస్తుంది.
యాక్చువల్గా ఇక్కడ
ఏంటంటే ఇప్పుడు రాజమౌళి మీద రియాక్ట్ అయిన వాళ్ళు లేదా ఈ ఐబొమ్మ రవి మీద రియాక్ట్ అయిన వాళ్ళు అన్నంలో తినే దాంట్లో ఉమ్ము ఉచ్చ పెంట కలుపుతున్నారే, దాని మీద రియాక్ట్ అవుతున్నారా అందరూ?
మన ఆడపిల్లల్ని లవ్ జిహాద్ పేరు మీద ఎత్తుపోతున్నారే, సూట్ కేసుల్లో పంపిస్తున్నారే, దాని మీద రియాక్ట్ అవుతున్నారా? మా దేవుణ్ణి నమ్మకపోతే నువ్వు నరకానికి వెళ్ళిపోతావు అంటాడు ఒకడు. 15 నిమిషాల్లో హిందువులందరినీ వేసేస్తానంటాడు ఒకడు. ఈ దేశాన్ని ముక్కలు చేసేయమంటాడు ఒకడు. వీళ్ళ మీద రియాక్ట్ అవుతున్నారా? అవ్వాలి, అవ్వండి. రాజమౌళిని ఎడ్యుకేట్ చేద్దాం, కావాలితే కూర్చోబెడదాం. మన వాళ్ళని కాపాడుకునే బాధ్యత మనదే. మనలో ఉన్నటువంటి టాప్ పీపుల్ని ప్రొటెక్ట్ చేసుకోవాలి, ధర్మాన్ని ప్రొటెక్ట్ చేసుకోవాలి. సనాతన ధర్మం చెప్పేది మానవతావాదం, సర్వే జన సుఖినోభవంతు, ప్రపంచం అంతా ఒకే కుటుంబం అని భావించేటువంటి భావన మనకుంది. కాబట్టి ఇందా బాబు గోగినేని గారు చెప్పినట్లుగా మనం ఎగిరి గంతులేసేసి వ్యతిరేకం చేసుకోకూడదు. సాఫ్ట్ కార్నర్లో మనం అందరినీ కలుపుకుని వెళ్దాం. ప్రసాద్ గారు ప్లీజ్ మీరు మాట్లాడండి.
యాక్చువల్గా ఇక్కడ ఏమైపోతుందంటే, పైరసీ చేసిన ఐబొమ్మ రవి ఈరోజు హీరోలాగా ఎందుకు కనబడుతున్నాడు అంటే, ప్రేక్షకులు సినిమాల ద్వారా ఎర్రచందన స్మగ్లర్ ని హీరోగా చూపించడం వల్ల, అలాంటి భావజాలం అనేది ప్రజల్లో స్ప్రెడ్ కావడం వల్ల పైరసీ చేసిన ఐబొమ్మ రవి కూడా ఈరోజు హీరోలా కనబడుతున్నాడు.
ఎస్.
ఇక్కడ పైరసీ చేసిన వాడు నేరస్తుడే, ఎర్రచందనం స్మగ్లింగ్ చేసిన వాడు నేరస్తుడే, ఇద్దరు నేరస్తులే.
అది అక్కడ దొంగల దొంగ, ఇక్కడ బొమ్మల దొంగ, అంతే.
అదే అంట ఈ దొంగలని.